పద్మశ్రీ ఎస్ఎస్ పట్నాయక్ అన్నీ ఆయనే మొత్తం ఈ సినిమాకి. నిజంగా చెప్పాలంటే నిజంగా cinema is very good. First half okay, second half is good. Second హాఫ్లో second half is very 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 good డెఫినెట్గా. అయితే సినిమాలో మీరు 4 సినిమాలు తీయొచ్చు అసలు ఈ పాయింట్ పట్టుకొని. బాలాజీ నేను అనుకున్నాం అసలు మీరు 4 సినిమాలు చేసే సిరీస్ యాక్చువల్గా చెప్పాలంటే ఒక్కొక్క పాయింట్ మీద ఒక్కొక్కటి, ఒక్కొక్క పాయింట్ మీద ఒక్కొక్క పాయింట్ మీద తీయొచ్చు. చాలా బాగా డీల్ చేశారు. సెకండ్ హాఫ్లో second half screenplay extraordinary, super. Second హాఫ్లో సెకండ్ హాఫ్ స్క్రీన్ ప్లే మాత్రం సూపర్గా చేశారు. తర్వాత ఒక చిన్న సినిమా చూస్తున్న ఫీలింగ్ లేదండి, ఒక పెద్ద సినిమా ఇది. రిచ్నెస్ అసలు ఎంత ఖర్చు పెట్టారంటే, కొత్త వాళ్ళని పెట్టి సినిమా తీస్తూ ఇంత ఖర్చు పెట్టారంటే నేను ఆశ్చర్యపోయిన. మీ ప్రొడ్యూసర్ని అప్రిషియేట్ చేయాలి, మీ నలుగురు ప్రొడ్యూసర్ని డెఫినెట్గా. ఎందుకంటే ఇది ఇప్పుడు నేను తీసే లో బడ్జెట్ సినిమాలే నేను తీసే, టు బి ఫ్రాంక్ ఖర్చు ఎక్కువైపోతుందని నేను ఎక్కడికక్కడ కుదించుకుంటాను. కానీ మీరేం చేశారంటే ఖర్చు పెడదాం ఖర్చు పెడదాం ఖర్చు పెడదాం అని అత్యద్భుతంగా ఖర్చు పెట్టారు. స్క్రీన్ మీద కన్నులు పండుగగా ఉంది. సాంగ్స్ ఏం ఖర్చు పెట్టారు అసలు, సూపర్గా ఖర్చు పెట్టారు. లొకేషన్స్ ఏది కాంప్రమైజ్ కాలేదు మీరు అందరూ. అసలు వెరీ బిగినింగ్ సినిమా స్టార్టింగే మీరు వేశారే ఒక కార్డు, నాకు అసలు చాలా బాగా నచ్చింది.
పాత్రలు, సన్నివేశాలు కల్పితాలు నమ్మలేదు.
కల్పితాలు కావని మేము అంటలేదు, కానీ మిమ్మల్ని పోలు ఉంటే కొన్ని ప్రవర్తన మార్చుకోండి అని అన్నారే.
మిమ్మల్ని పోలి ఉంటే గుణం, ప్రవర్తన మార్చు.
ఇంతవరకు నేను 1971లో సినిమా ఫీల్డ్కి వచ్చినటువంటి వ్యక్తిని ఇంతవరకు కూడా అసలు చూడలేదు నేను నిజంగా కూడా, డెఫినెట్గా. ఎందుకంటే ఇది ఇప్పుడు నేను తీసే లో బడ్జెట్ సినిమాలే నేను తీసే, టు బి ఫ్రాంక్ ఖర్చు ఎక్కువైపోతుందని నేను ఎక్కడికక్కడ కుదించుకుంటాను. కానీ మీరేం చేశారంటే ఖర్చు పెడదాం ఖర్చు పెడదాం ఖర్చు పెడదాం అని అత్యద్భుతంగా ఖర్చు పెట్టారు. స్క్రీన్ మీద కన్నులు పండుగగా ఉంది. సాంగ్స్ ఏం ఖర్చు పెట్టారు అసలు, సూపర్గా ఖర్చు పెట్టారు. లొకేషన్స్ ఏది కాంప్రమైజ్ కాలేదు మీరు అందరూ. అసలు వెరీ బిగినింగ్ సినిమా స్టార్టింగే మీరు వేశారే ఒక కార్డు, నాకు అసలు చాలా బాగా నచ్చింది.
పాత్రలు, సన్నివేశాలు కల్పితాలు నమ్మలేదు.
కల్పితాలు కావని మేము అంటలేదు, కానీ మిమ్మల్ని పోలు ఉంటే కొన్ని ప్రవర్తన మార్చుకోండి అని అన్నారే.
మిమ్మల్ని పోలి ఉంటే గుణం, ప్రవర్తన మార్చు.
ఇంతవరకు నేను 1971లో సినిమా ఫీల్డ్కి వచ్చినటువంటి వ్యక్తిని ఇంతవరకు కూడా అసలు చూడలేదు నేను నిజంగా కూడా.
పద్మశ్రీ గురించి చెప్పాలనుకుంటే దానికన్నా ముందు ఈ పట్నాయక్ గురించి చెప్పాలి. ఈ పట్నాయక్కి నాకు 20 సంవత్సరాల నుంచో 15 సంవత్సరాల నుంచో స్నేహితం. పట్నాయక్లో చాలా అద్భుతమైన మెటీరియల్ ఉంది. ఆ మెటీరియల్ని పద్మశ్రీ సినిమాగా తీశాడు. చాలా బాగా తీశాడు, చాలా బాగా చేశాడు, కష్టపడ్డాడు. ఇది స్టార్టింగ్ నుంచి నాకు ఎండింగ్ వరకు తెలుసు. కూడా డబ్బు మాత్రం చాలా బాగా ఖర్చు పెట్టేశారు. సినిమాలోను అంటే మా గురువు గారు చెప్పినట్టు, రేలంగి గారు చెప్పినట్టు ఈ సినిమాలో తన ఆర్ట్ అంతా ఇందులో చూపించేశాడు మొత్తం అంతాను.
పిల్లలతో నృత్యాలు కానీ, లేకపోతే అటు టెర్రరిజం కానీ, ఇటు హర్రర్ కానీ, Comedy కానీ, మొత్తం డైలాగ్స్ వెర్షన్ కానీ, ఇవన్నీ ఒకే సినిమాలో చూపించాడు చేసావు పట్నాయక్.
Cinema failure. Thank you sir.
నిజంగా ఇది నీకు మైలురాయి.
మేము చాలా సినిమాలు చూస్తూ ఉంటాం, తీస్తూ ఉంటాం. నిజంగా ఇది పట్నాయక్ గారు తీసిన ఒక మంచి ప్రయోగం అని చెప్పాలి. ఎందుకంటే అందరూ స్టార్స్ రారు, అందరూ స్టార్ డైరెక్టర్లు ఉండరు. వీళ్ళే స్టార్లు అవుతారు తర్వాత భవిష్యత్తులో, వీళ్ళే స్టార్ డైరెక్టర్లు అవుతారు కూడా. ఎందుకంటే ఒక కాన్సెప్ట్, మంచి కాన్సెప్ట్ పట్టుకుని అందరికీ ఉపయోగపడే కాన్సెప్ట్ పట్టుకుని, జనరల్గా లవ్ సినిమా లేకపోతే దెయ్యాల సినిమా ఉంటాయి కదా, అలా కాకుండా దాంట్లో కూడా మెసేజ్ ఓరియంటెడ్గా తీశాడు మా పట్నాయక్ గారు. నిజంగా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఇప్పుడు చాలా సినిమాలు ఉంటాయండి, పెద్ద సినిమాలు, చిన్న సినిమాలు ఉంటాయి. చిన్న సినిమాలు ఏంటంటే జనరల్గా వాళ్ళ అబ్బాయిని పెట్టి హీరోగా పెట్టో లేకపోతే డైరెక్టర్గా అవుదామనో తీసే సినిమాలు ఉంటాయి. కానీ ఈయన ఈ సినిమాలో ఒక 75 మంది ఆర్టిస్ట్ని బయట పెట్టుకుంటే నా ఉద్దేశం. పని కట్టుకుని ఇతని గురించి వచ్చాను, ఎందుకంటే ఏమో ఏ సినిమాలో ఏ విషయం దాగుంటుందన్న ఉద్దేశంలో వచ్చాను నేను. డెఫినెట్గా మంచి సినిమా తీశాడు, మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా తీశాడు. అందరినీ కూడా ఆఖరి అరగంట లోపు కళ్ళ నీళ్ళు పెట్టుకునేలాగా ఒక మంచి సెంటిమెంట్స్గా ఒకటి తీశారు.
పద్మశ్రీ అంటే బిరుదు అందరికీ తెలుసు. ఆ బిరుదు కోసం చాలా చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ సినిమానే పద్మశ్రీ అయిపోతే అందులో పనిచేసిన వాళ్ళందరికీ పద్మశ్రీ వచ్చినట్టుగానే ఉంటుంది. సో సినిమా పేరు బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా నచ్చింది. నేను కూడా చూశాను. నేను యాక్చువల్గా ఇవాళ నేను రాకపోతే మిస్ అయ్యేదాన్ని. నేను ఆయన మంచి సినిమాలు ఇంకా తీయాలి. కానీ ఈ పద్మశ్రీ మాత్రం ఆయన యాక్టింగ్ అసలు డైరెక్టర్గా, ఆయన డైరెక్టర్ అందరూ మర్చిపోయారు, యాక్టర్ అని అనుకుంటున్నారు ఇప్పుడు అందరూ. డైరెక్టర్ డైరెక్టర్ అంటే ఎవరంటే ఆయనేనండి యాక్ట్ చేసిన ఆయన, ఆ డైరెక్టర్ క్యారెక్టర్ ఆయన చేశారు అంటున్నారు. మా తమ్ముడు పిల్లలు, నా కొడుకు, మా అమ్మగారు అందరూ అయితే పడి పడి నవ్వుతున్నారు. చేశారు, థరోలీ ఎంజాయ్ చేశారు, అంత ఎంజాయ్డ్ అలాట్ అనమాట. చాలా చాలా బాగుంది.
నలుగురు ఐదుగురు కమిడియన్స్ కలిస్తే ఒక పట్నాయక్ అయ్యారు అని ఎంఎస్ నారాయణ గారు, తర్వాత బ్రహ్మానందక్క, నలుగురు కలిస్తే ఒక పట్నాయక్. కరెక్ట్ ప్లాన్ చేసుకుంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్ ఒక మంచిగా comedian, hero, comedian, writer అన్ని ఆల్రౌండర్ అవుతారని నాకు అనిపించేది ఈ సినిమా చూస్తే. ఛాన్సెస్ ఉన్నాయి, మంచి అవకాశం అయితే. అండ్ వెరీ గుడ్ రైటర్. పచ్చలేయటంలో పట్నాయక్ గారు మించినారు లేరనిపించింది. అండ్ మిగిలిన ఈ టీం అందరికి కూడా వన్స్ అగైన్ కంగ్రాచులేట్ చేస్తూ ఫ్యూచర్లో మంచి సినిమా తీయాలి. టు బీ కంటిన్యూడ్ అని కూడా పెట్టారు. టు బీ కంటిన్యూడ్ పార్ట్ 2 రాబోతుంది కన్నా కథ. సినీ మేళ అనేది ఒక కొత్త ప్రక్రియ. మనం సినిమా తీసిన నలుగురు చూడాలనే ఉద్దేశంతో తీస్తాం. చాలా మంది ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూపించలేని పరిస్థితుల్లో ఉంది చాలా సినిమాలు వెనక్కి వెళ్ళి. కానీ ఇప్పుడు సినీ పరిశ్రమలో ఉన్న చాలా మంది దగ్గర తీసి వాళ్ళందరినీ ఈ సినీ మేళాలో పార్ట్నర్ చేసి ఎస్ఎస్ పట్నాయక్ అంబాసిడర్ దీన్ని ప్రోత్సహించిన వారికి కూడా మనం thanks చెప్పాలి. Wish you all success. ఇది వేరే లాంగ్వేజెస్ లో కూడా చేయొచ్చు.
సార్.
నేను దగ్గర దగ్గర ఒక 400 సినిమాలు చేశా.
40 ఏళ్ళ ఇండస్ట్రీలో ఉన్నా, కానీ ఇలాంటి సినిమా ఇంతవరకు చూడలే. దీన్ని చిత్రం అనకూడదు, విచిత్రం. Really it is something first time I have seen a movie like this. It's really great. దీని రిజల్ట్ ఎలా ఉంటుందో అంత వదిలేయండి, దేవుడికి తెలుస్తుంది. But I enjoyed the movie wholeheartedly. All the best.
సోదరుడు పట్నాయక్ అసాధ్యుడు. ఏదో టీవీ ప్రోగ్రాంల ద్వారా పరిచయం. సినిమా అంటే చాలా పెద్ద ప్రయత్నం చేస్తున్నాడేమో, అయినా రిస్క్ తీసుకుంటున్నాడేమో అనుకున్నాను. బట్ రిస్క్ తీసుకున్న ఒక అద్భుతమైన ప్రయోగం చేశాడు. ఆ సినిమా చూడగానే పిల్లలందరికీ అనిపించాలి, స్టూడెంట్స్, యువతరానికి, సమాజానికి పనికొచ్చే పని చేయాలి. అది యూత్కి మంచి సందేశం ఇచ్చాడు ఆయన. ఏదో ఉద్యోగం వచ్చింది కదా పొట్టగడవడం కోసం చేయకూడదు. మనం తెలియకుండా స్లీపర్ సెల్స్ ఎలా అవుతున్నాం, మనల్ని ఈ టెర్రరిస్టులు ఎలా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు అనేది యూత్కి చాలా చక్కగా చెప్పాడు ఆయన. ఇది పిల్లలందరూ, స్టూడెంట్స్ అందరూ చూడాలి. రకాల ప్రేక్షకులకి ఇది నచ్చుతుంది, నచ్చాలి. మళ్ళీ చూడండి, మీరందరూ చూస్తారని నేను కోరుకుంటూ.
ఆయనలో మొట్టమొదటి చూసింది మీరు అందరూ అబ్జర్వ్ చేసిన సినిమాలో ఎంట్రీ ఎలా ఇచ్చాడంటే గురువుగారికి నమస్కారం చేసి అప్పుడు వచ్చాడు. తర్వాత డైలాగ్ రైటర్ కూడా ఎంత గొప్ప డైలాగ్స్ అంటే, ఈరోజు ప్రస్తుతం స్త్రీలు అంటే ఈ విడాకులు ఇవన్నీ ఎంత బాగా చెప్పాడంటే, ఒకప్పుడు ఆభరణాలు అడిగి ఇప్పుడు ఈమె ఇమీడియట్గా భరణాలు అడుగుతుంది అన్నాడు. అంటే పెళ్ళి విడాకులకి ఉన్న సంబంధాన్ని ఒక్క డైలాగుతో అంత బాగా చెప్పిన వ్యక్తి. ఇలా ఎన్నో పాయింట్స్ అండి, ఒక్క పాయింట్స్ కాదు నిజంగా అంటే. తర్వాత కమెడియన్ అంటే ఎంత గొప్ప కమెడియన్ ఉన్నాడా అనిపిస్తుంది నాకు. ఒక 20 నిమిషాలు మీ నమ్మరు, నాకేమైనా అవుద్దని భయం వేసింది నవ్వలేక. లాస్ట్లో అద్భుతంగా నవ్వించాడండి. సో అంటే ఇంత ఆలోచన వచ్చిందా అనిపిస్తుంది రియల్. ఎందుకంటే హ్యాట్స్ ఆఫ్ అండి, చాలా గొప్ప సినిమా. మీ అందరికీ మరొకసారి చెప్తున్నాను, కమర్షియల్ హిట్ ఒకటి కూడదు. సినిమా అంటే కమర్షియల్ హిట్ కాదండి, దానికంటే ముఖ్యం సమాజానికి ఎటువంటి సందేశాన్ని ఇస్తుంది అనేది మాత్రం చూస్తే మాత్రం ఎంత గొప్ప హిట్ ఇంకేముండదు.
పద్మశ్రీ పిక్చరు ఇప్పుడే చూశాను. డైరెక్టర్ చాలా బాగా చేశారు. డైరెక్టర్ కంటే ఈయనలో మంచి ఆర్టిస్ట్ ఉన్నాడు. ఆర్టిస్ట్కి చాలా మంచి ఈజ్ ఉంది. ఈ ఆర్టిస్ట్ ఎంతవరకు ఏమైపోయాడు, చాలా అసలు ఆర్ట్ కూడా తెలియని వాళ్ళంతా ఏదో పైకి వస్తున్నారు అని అనుకున్నాను. అటువంటిది ఇప్పుడు ఇక్కడ ఎంత మంచి ఆర్టిస్ట్ని చూశాను, ఏమైపోయాడు ఈ ఆర్టిస్ట్ అనిపించింది. నేను చాలామందికి యాక్టింగ్ నేర్పిస్తుంటా. ఇంత మంచి ఈజున్న ఆర్టిస్టు ఎవరు తెర ఇంకా గుర్తించలేదా అని అనిపించింది. ఇక నుంచి చాలా మంచి భవిష్యత్తు ఉంది ఈయనకి. యాక్టర్గా బాగా ఎదుగుతాడు, చాలా మంచి భవిష్యత్తు ఉంది. ఫ్యూచర్లో మంచి కమెడియన్గా, మంచి ఆర్టిస్ట్గా, మంచి విలన్గా కూడా చూడొచ్చు. చూద్దాం.
పద్మశ్రీ అన్న సినిమా డైరెక్షన్ చేశారు, ఆయన నటించారు కూడా, చాలా అద్భుతంగా తీశారు. ఆ సినిమా కథ బాగుంది, ఫోటోగ్రఫీ బాగుంది, టెక్నాలజీ బాగుంది. అన్నిటికీ మించి ఆయన ఇచ్చినటువంటి సందేశం చాలా కొత్తగా ఉంది. వాళ్ళని శిక్షించడం లేదా చంపేయడం కాకుండా వాళ్ళు చేస్తున్న పని వాళ్ళకు తెలియజేసి వాళ్ళలో మార్పు తీసుకురావడం అన్నది ఈ చిత్రంలోని కథాంశం. సో అద్భుతంగా చిత్రీకరించారు. మా తమ్ముడు తీసినటువంటి టేకింగ్ కానీ డైరెక్షన్ కానీ చాలా బాగున్నాయి, డైలాగ్స్ బాగున్నాయి, కథ, screen play, direction SS Patnaik super.
తర్వాత ఇంత మంచి సినిమాని ఓటీటీలు కానీ శాటిలైట్ ఛానల్స్ కానీ అయ్యో ఎందుకు మేము మిస్ చేసుకున్నాం ఈ సినిమాని ఖచ్చితంగా బాధపడతారు. ఇది నేను గ్యారంటీ రాసిస్తా. మనం చాలా ఓటీటీ సినిమాలు చూస్తున్నాం, అంటే మనం వేరే సినిమాలు మనం విమర్శించడం కాదు, కానీ ఇవాళ బూతులతో నిండిపోయింది ట్రెండ్ అంతా. ఎక్కడైనా ఒక బూత్ కనపడిందా మీకు ఈ సినిమాలో? ఎక్కడైనా ఒక బూతు, ఒక అసభ్యం కానీ లేకపోతే ఒక అశ్లీలత కానీ ఎక్కడా లేదు. కథకు అవసరమైన చోట ఆ గ్లామర్ ఉంది, కామెడీ ఉంది, పాటలు ఉన్నాయి, ఫైట్లు ఉన్నాయి. ఈ సినిమాలో ఏం తక్కువ? ఖచ్చితంగా కోట్లు పెట్టి తీసిన సినిమా కంటే పద్మశ్రీ సినిమా చాలా బాగుందని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.